Hi అందరికీ, welcome to home made recipes by Rajitha. Last time నేను ఒక వీడియో తీశాను కదండి, బంగాళదుంపలు మేము చెట్లకు ఇంటి దగ్గరే పెంచాము ఇలా అని. నేను ఇక్కడ ఒక క్లిప్ పెడతాను చూడండి, ఇలా లాస్ట్ టైం పెట్టాను. సో ఒకవేళ మీరు వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. సో అలా పెరిగిన బంగాళదుంపలతో మేము కర్రీ చేసాము, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. దానికోసం మేము ఇక్కడ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఉల్లాకు, కొత్తిమీరాకు ఇలా తీసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అది వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇందులోనే ఆనియన్ ముక్కలు వేసుకొని అలాగే ఉల్లాకు కూడా వేసుకొని దీని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిని బాగా మగ్గించుకోవాలి. ఇందులోనే కొంచెం ఇది మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని దీని అంతటిని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదండి, ఈ బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇందులో ఈ పోపులో వేసుకొని దీని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారము, ఉప్పు వేసుకొని దీని అంతటిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకొని అలా మగ్గనివ్వండి. ఇలా 2 మినిట్స్ తర్వాత మనకి ఇలా అవుతుందండి. సో ఇప్పుడు మనకి ఇందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఇలా గ్లాస్ వాటర్ వేసుకుని ఈ బంగాళదుంపల్ని మొత్తం మనం కొంచెం సేపు ఒక 5 మినిట్స్ పాటు ఉడకనిచ్చుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇలా మనకు ఆల్మోస్ట్ బంగాళదుంప కర్రీ ఉడికిపోయిందండి. సో కర్రీ మొత్తం దగ్గర పడిపోయింది. సో ఇందులోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరకు ఉంది కదా, ఆ కొత్తిమీరకు వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీరతో పాటు ఇందులో మనం ధనియాల పొడి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో కొంచెం ధనియాల పొడి వేసుకొని దీని అంతటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ ఆలు కర్రీ రైస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు అండ్ చపాతీస్తో అయినా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ మనకి కర్రీ అయిపోయిందండి. సో ఇలా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఇది మన ఇంటి దగ్గర చెట్లకి పెంచుకున్నాం కదా, సో ఏ కెమికల్స్ కూడా మనం యూస్ చేయలేదు. సో మనకి న్యాచురల్గా వచ్చిన ఈ బంగాళదుంపలండి ఇవి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కర్రీ అయితే. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.